నువ్వు కూర్చోమ్మా. వెనక్కి వెనక్కి రండి. కొంచెం చిన్నగా అన్న కొంచెం.
ఓకేనా? ఇక్కడ ఆగిపోతున్నా.
వెయిట్ చేయండి సార్, వీసీలో ఉన్నారు, వెయిట్ చేయండి.
అది అది ఆల్మోస్ట్ కట్ చేస్తే మళ్ళీ అది బయటలే.
కొంచెం అది నేను చెప్తే ఉంటే వాళ్ళు.
Down down Jaganmohan Reddy, down down ambati Rambabu, down down Y S R C P. పులివెందుల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత అలాగే గత నలభై సంవత్సరాల నుంచి ప్రజాస్వామ్యం నిరూపించారు ప్రజలు. ప్రజాస్వామ్యం అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి ప్రజలు నిరూపించి జగన్మోహన్ రెడ్డికి సొంత నియోజకవర్గంలో చెప్పు దెబ్బలు ఒకటి పులివెందుల, రెండో చెప్పు దెబ్బ ఒంటిమిట్ట. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గత కొన్ని సంవత్సరాలుగా పులివెందుల్ని వాళ్ళ సొంత అడ్డాగా మార్చుకొని అక్కడ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి వాళ్ళు గెలుస్తూ వస్తూ ఉన్నారు. దానికి నిదర్శ నిదర్శనం మొన్న జరిగిన జడ్పీటీసీ ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెబితే వాళ్ళకి దిక్కు తోచక జగన్మోహన్ రెడ్డి అండ్ వారి పేటీఎం బ్యాచ్లు రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే ఈ యొక్క వీడియోల్ని అలాగే కులాల మధ్య చిచ్చు పెట్టడానికి చేసిన కుటిల రాజకీయాలని మళ్ళీ ఇప్పుడు కూడా వాడి ఈ జగన్మోహన్ రెడ్డి తన యొక్క తొత్తైనటువంటి అంబటి రాంబాబుతో ఒక వీడియోని ఎప్పుడు ఇది రెండు వేల ఇరవై మూడు పశ్చిమ బెంగాల్లో అక్కడ ఎలక్షన్లో రిగ్గింగ్ జరిగితే ఆ వీడియోని అంబటి రాంబాబు సేకరించి ఆ వీడియోని మరి ఈ అంబటి రాంబాబు మార్ఫింగ్ చేసి దానికి తెలుగుదేశం పాట ఒకటి పెట్టి ఇలా రిగ్గింగ్ చేశారు అని చెప్పేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా అలాగే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా తన ఎక్స్ అకౌంట్లో అతను పోస్ట్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా నేను అంబటి రాంబాబుని అడుగుతా ఉన్నా, అంబటి రాంబాబు గారు, మీరు చక్కగా గతంలో అమ్మాయిలతో లౌక్యంగా మాట్లాడుకొని అలాగే అవినీతి అక్రమాల్లో సత్తెనపల్లిని రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలబెట్టి అలాగే సంబరాల్లో సంబరాల రాంబాబుగా పేరు గడించి నీ యొక్క వాక్చాతుర్యంతో ఎవరినైనా కూడా అది నంది అంటే నంది కాదు పంది అని చెప్పి చెప్పించగలిగినటువంటి వాక్చాతుర్యంతో గత ఐదు సంవత్సరాలను ఇష్టారాజ్యంగా ఎవరిని పడితే వారిని నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే నీవు ఇవాళ ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వం, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇప్పుడు కూడా నువ్వు గతంలో చేసినట్లుగా వీడియోలు మార్ఫింగ్లు, పిచ్చి పిచ్చి కోతలు, పిచ్చి పిచ్చి రాతలు నువ్వు చేస్తే చంద్రబాబు నాయుడు గారైనా జాలితో వదిలిపెడతారేమో కానీ ఇక్కడ ఉన్నది కూటమి ప్రభుత్వం, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళు మాత్రం నీ పిచ్చి పిచ్చి వేషాలకి చూస్తా ఊరుకోరు. చట్ట ప్రకారంగా నీ తోలు తీసి తాటకట్టి పక్కన పెడతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మీరు ఇకనైనా ఇలాంటి చర్యలు, ఇది చూడండి, మేము రెండు వేల ఇరవై మూడులో జరిగితే ఈయన రెండు వేల ఇరవై ఐదులో పెట్టాడు. పెట్టిన కొద్ది సమయానికే ఈయనకి సుమారుగా రెండు లక్షల అరవై ఆరు మంది వ్యూస్ ఎలా వచ్చినాయి? రెండు లక్షల అరవై ఆరు మంది వ్యూస్ ఎలా చూశారు? మీ పేటీఎం బ్యాచీలు మీరు పేమెంట్తో దీన్ని యాడ్స్గా రన్ చేసి తప్పుదోవలు పట్టించి ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ఎలక్షన్లు జరిగితే అంటే మీకు అనుకూలంగా ప్ర ఫలితాలు రాలేదని చెప్పేసేసి మీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే చెల్లుతుందా? అందువలన మేము ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు అందరం వచ్చి ఇక్కడ జిల్లా ఎస్పీ గారికి ఈ విషయం మీద వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి వారిని మేము ఒకటే చెప్పాం, ఇలాంటి క్షుద్ర రాజకీయాలు అలాగే ఈ యొక్క మాఫియా, ఇది ఒక రకమైనటువంటి మాఫియా, జగన్ మాఫియా గతంలో రాష్ట్రాన్ని పట్టి పీడించి ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ని ఒక అవినీతిమయంగా పేరు తీసుకొచ్చి ఇలా బస్టు పట్టించిన వీళ్ళనే శిక్షించాలని మేము ఈరోజు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాము. దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఆ యొక్క దోషి ఎవరున్నారో అంబటి రాంబాబు, అంబటి రాంబాబు వెనక జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి ఉండొచ్చు, ఎవరైనా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరినైనా కూడా ఈ కూటమి ప్రభుత్వం శిక్షిస్తుంది. ఖబర్దార్, మీ యొక్క మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా, మీకు ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కటకటాలు లెక్కబెట్టి శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళటం తప్పనిసరి అనేది మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క ఇలాంటి పరిస్థితులు మరలా పునరావృతం కాకూడదు ప్రజాస్వామ్యంలో అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
డౌన్.